హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back Saraswathi Activities YouTube channel. అందరూ బాగున్నారు కదండి? మేము కూడా బాగానే ఉన్నాము. అందరికీ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మహాశివరాత్రి సందర్భంగా అందరు కూడా దేవాలయానికి వెళ్ళొస్తుంటారు. ఈరోజు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మేము కూడా శివాలయానికి వచ్చాము. చూడండి, ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట. మెయిన్గా అయితే అయ్యప్ప స్వామి టెంపుల్. ఇక అన్నీ కూడా ఆలయాలు ఉంటాయన్నమాట. ఇక్కడ అన్ని చాలామంది దేవతలు ఉంటారు. ఎంత బ్రహ్మాండంగా ఉన్నారు చూడండి పార్వతి పరమేశ్వరులు అయితే. ఇక్కడ ముందుగా ఇక్కడికి వచ్చామన్నమాట. మేమైతే ఇక్కడికి వచ్చి టెంకాయ కొట్టుకొని స్వామివారికి నైవేద్యాలు సమర్పించేసాము. ఇంట్లో అయితే ఇంకా గుగ్గిళ్ళు, వడపప్పు, పానకము, ఇంకా పళ్ళు అన్నీ ఇంకా సమర్పించి పూజ చేసేసాము. దేవుళ్ళకి అన్నీ పెట్టేసి తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ మా పూజ అయిపోయింది. కాసేపు కూర్చొని చిన్నగా వీడియో తీసాను నేనైతే. ఇది ధ్వజస్తంభం చూడండి. ఇక్కడ ముందుగా మేమైతే దీపాలు వెలిగించామన్నమాట. ఆలయానికి వెళ్ళే ముందు ఫస్ట్ మనం తెచ్చుకున్న దీపము, ఒత్తులు, నూనె అన్నీ ఉంటాయి. అవి ముందు దీపం వెలిగించి లోపలికి వెళ్ళాలి. మేము కూడా ఇక్కడే దీపాలు వెలిగించి పూజ అయితే చేసేసుకున్నాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఆలయం అయితే. ఈరోజు శివరాత్రి పండుగ చాలా బాగా జరిగి చేసుకున్నాం మేమైతే. ఇప్పుడు టైం వచ్చేసి 8 o'clock అయిందనమాట. ఇక అక్కడ నుంచి పక్కనే ఉన్న ఆలయంకి వచ్చాం మళ్ళీ. అన్నీ ఒకటే జాయింట్గా ఉంటాయన్నమాట. పక్కనే లక్ష్మీ గణపతి ఆలయం చూడండి. లక్ష్మీ గణపతిని పూజ చేసుకున్నాము. అక్కడ నమస్కరించుకొని ఇక్కడ కనిపిస్తున్నది అయ్యప్ప స్వామి టెంపుల్. చౌడేశ్వరి దేవి అమ్మవారు ఉంటారన్నమాట. ఇక్కడైతే పైన అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, కింద వచ్చేసి అమ్మవారి ఆలయము. ఇక్కడికి వచ్చాము. ఎప్పుడో ఎదురుగా చూడండి శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారు చాలా బాగా కనిపిస్తున్నారు. ఇంతకు ముందు కూడా దసరా పండగకు ఇక్కడే వచ్చాము మేము. అప్పుడు అమ్మవారి ఇంత బాగా వీడియో చేయడానికి అయితే కాలేదు. ఇప్పుడు చూడండి జనం కాస్త తక్కువగా ఉన్నారు. శివరాత్రి కాదండి, అందరు శివాలయాల దగ్గర ఎక్కువగా ఉంటారనమాట. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ పక్కనే పైనే ఉంటుందన్నమాట ఇది కూడా. ఇప్పుడు 9:30 అయింది టైము. గర్భాలయం అయితే క్లోజ్ చేస్తారనమాట. ఇక బయటనే నమస్కారం చేసుకొని హారతి తీసుకొని కూర్చున్నాం చూడండి ఇక్కడ కాసేపు. చాలా బాగా జరిగింది. మీరు కూడా ఈరోజు ఆలయానికి వెళ్ళారా? శివాలయానికి శివరాత్రి రోజు ఖచ్చితంగా వెళ్ళి రావాలి అందరూ. మీరు ఏ ఆలయానికి వెళ్ళారు? మరి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.